చైనా సరిహద్దు దాహం ఎప్పటికీ తీరదు చైనాకి. అది భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై మూడుకు ముందు చాలా తినేసింది. నెహ్రూ కొంత అప్పచెప్పేశాడు చేతకాక, చైనా దౌర్జన్యంతో కొంత తినేసింది. అలాగే ఇప్పుడు తైవాన్ కూడా మాదే అంటుంది, సింగపూర్లో భాగం ఉందంటుంది, మయన్మార్లో కొంత భూభాగం మాదే అని చెప్తుంది. దానికి సరిహద్దులో ఉన్నటువంటి ప్రతి దేశం యొక్క భూభాగం మాకుంది అని ఇలా ఎప్పటికప్పుడు ఏదో ఒక విధంగా కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటది. ఇప్పుడు తైవాన్లో చాలా రోజులుగా తైవాన్ మాదే, తైవాన్ హక్కులు మాకే ఉన్నాయి, తైవాన్ సపరేట్ దేశం కాదు, అది చైనాలో భూభాగమే అని ఎన్నో రోజులుగా చెప్తే తైవాన్ దాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. అయితే ఎప్పటికైనా సరే మేము అవసరమైతే తైవాన్ మీద దాడి చేసైనా సరే భూభాగాన్ని చేజిక్కించుకుంటామని చైనా చేసినటువంటి ప్రకటనకి జపాన్ తైవాన్ మధ్య ఉన్నటువంటి కొన్ని సంబంధాల మధ్య జపాన్ కొత్తగా వచ్చినటువంటి ప్రధానమంత్రి సనే తకైచి సనే తకైచి ఏమంటున్నాడంటే, ఒకవేళ కనుక తైవాన్ మీద చైనా దాడి చేయాలనుకుంటే ఆ దాడిని మేము అడ్డుకుంటాం, తైవాన్ని కాపాడుకుంటాం, తైవాన్ని రక్షించడానికే మా యొక్క డిఫెన్స్, చైనా మీద దాడి కాదు, కానీ మేమైతే మాత్రం చైనాని అడ్డుకోగలుగుతాం, సరిహద్దు భూభాగంలో ఉన్నటువంటి దేన్నైనా సరే కాపాడే హక్కు మాకుంది, ఆ విధంగా మాట్లాడాడు కొత్త ప్రధాని. దాంతో ఇప్పుడు తైవాన్ ఏమొచ్చేసి కృతజ్ఞతలు చెప్పింది. కాకపోతే చైనా మాత్రం కొంచెం దీని మీద ఓవర్ చేస్తుంది. ఒకవేళ అదే జరిగితే మీరు నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది, తీవ్రమైనటువంటి నష్టం. గత ఎనభై సంవత్సరాల క్రితం ఏదైతే రెండో ప్రపంచ యుద్ధం ఉందో, రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయింది చైనా చేతిలో. అందుకనే చైనా ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా ఆ యొక్క దీన్ని చేసుకుంటూ ఉంటది, ఆ యొక్క వార్షికోత్సవాన్ని. ఇప్పుడు జపాన్ మళ్ళీ ఆ విషయాన్ని చవి చూడాల్సి వస్తుంది, మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం నాటి పరిస్థితులు చవి చూడాల్సి వస్తుంది అని చైనా అయితే హెచ్చరించింది. ఒకవేళ అదే చూడాల్సి వస్తే దానికి కూడా మేము సిద్ధమే, కానీ తైవాన్ యొక్క ఆత్మరక్షణకి మేము సపోర్ట్గా అయితే నిలుస్తామని చెప్పింది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జపాన్ మంత్రివర్గం. దానికి ఇప్పుడు చైనా అయితే మాత్రం సీరియస్గానే ఉంది. అంటే మా యొక్క దీంట్లో జోక్యం చేసుకోవద్దు, తైవాన్కి మీకు సంబంధం లేదు, తైవాన్ సపరేట్ దేశం కాదు, తైవాన్ మాలో భూభాగం, అవి మేము మేము చూసుకుంటాం, మధ్యలోకి మీరు ఎవరు రావద్దు అని చెప్పింది. కానీ ఈసారి మాత్రం జపాన్ కూడా అంటే ప్రధానమంత్రులు మారడం, జపాన్ పరిస్థితి, ఆ అప్పుడు ఓడిపోవడం, ఇవన్నీ కూడా జపాన్కి కొంచెం కోపం తెప్పిస్తూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు. పైగా ఇప్పుడు జపాన్ అనేది కూడా చాలా తన యొక్క సైనిక శక్తిని పెంచుకుంటుంది ఈ మధ్యలో, చాలా వరకు పెంచుకుంటుంది. అంటే అమెరికా దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ యుద్ధ విమానాలు మాత్రమే కాదు, సొంతంగా కొన్ని తయారు చేసుకుంటుంది, బయట ఇంకా చాలా పటిష్టమైనటువంటి యుద్ధ విమానాలు కొనుక్కుంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఏ క్షణమైనా సరే మేము కూడా దాడికి సిద్ధమే, ఎవరైనా సరే మా మీద దాడికి చేస్తామంటే పూర్వ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని మాత్రం రెచ్చిపోవద్దు అన్న విధంగా చైనాకి ఎప్పటికప్పుడు వార్నింగ్లు ఇస్తూనే ఉంది జపాన్. అయితే చైనా ఎప్పుడూ కూడా యుద్ధం చేయడానికి ముందుకు రాదు, రెచ్చగొడతా ఉంటుంది, రెచ్చగొట్టే ఆనందం పొందుతుంది. ఎందుకంటే ఆ యుద్ధం వల్ల ఇతర దేశాలు ఓడితే ఓడొచ్చు, కానీ నష్టం ఇరు దేశాలకే ఉంటుంది. ఆ నష్టాన్ని చైనా అయితే చూడాలనుకోదు. ఎందుకంటే చైనా ఎప్పుడూ వాణిజ్యపరంగానే ఉంటుంది, యుద్ధం చేయడం వల్ల నష్టమే తప్ప లాభం ఉండదు. అందుకే నరేంద్ర మోదీ గారు కూడా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ అడ్డు విరిగిపోయిందా, ఓకే ఆపేయండి, ఇంకొద్దు, దీనివల్ల నష్టమే, వాళ్ళకి పది రూపాయలు నష్టం ఉంటే మనకు రూపాయి నష్టం ఉంటుంది, ఆ నష్టం వద్దు మనకి అని అప్పుడు ఆపేశారు. అంటే చైనా విధానం ఏదైతే ఉందో ఆ విధానం వల్లే ఈరోజు ఆర్థికంగా బలంగా నిల్చుంది, లేకపోతే అదేం యుద్ధాలు చేయలేక కాదు.